పరమేశ్వర స్వరూపులైన అందరికీ నమస్కారం. పూజ చేసేటప్పుడు భగవంతునికి నివేదన ఎలా చేయాలి, ఏ విధంగా చేయాలి అనే దాన్ని వివరిస్తున్నాను. చాలామంది నివేదన సమయానికి వచ్చి నివేదన సమయంలో మనం ఎక్కడైతే నివేదన పెడతామో అక్కడ శుచిగా శుభ్రంగా ఒక బట్టతో తుడిచి అక్కడ పసుపుతో కానీ బియ్యపిండితో కానీ ముగ్గు వేసి మనము చేసినటువంటి యొక్క పదార్థం ఏదైతే ఉందో దాన్ని ఆ ముగ్గు మీద పెట్టి కొద్దిగా నీరు చల్లి ఎడమ చేతి నుంచి కుడి చేతులకి ఒక చుక్క నీరు చల్లి ఆ యొక్క మనం పెట్టినటువంటి యొక్క ప్రసాదం ఏదైతే ఉందో దాని మీద నీరు చల్లి ఒకసారి చుట్టూ తిప్పి ఆ తర్వాత మన ఎడమ చేతిని కుడి చేతికి ఆనించుకొని ఒక చిన్న మంత్రం చెప్పుకుంటూ ఓం ప్రాణాయ స్వాహ, ఓం అపానాయ స్వాహ, ఓం వ్యానాయ స్వాహ, ఓం ఉదానాయ స్వాహ, ఓం బ్రహ్మణే స్వాహ, మధ్యే మధ్యే ఉదక పానీయం సమర్పయామి అని ఆ కలశంలో చేతి కలశంలో ఉన్నటువంటి ఒక నీరుని తీసుకొని ఆ స్వామివారి యొక్క పాదాల దగ్గర చూపించి పళ్ళెంలో వదిలిపెట్టాలి. అలా 5 మార్లు చేయి. మధ్యే మధ్యే ఉదక పానీయం సమర్పయామి, పూర్వాపోషణం సమర్పయామి, ఉత్తరాపోషణం సమర్పయామి, హస్తౌ ప్రక్షాళయామి. అంటే మనం భోజనం చేసిన తర్వాత ఆ స్వామివారికి కూడా భోజనం అంతా అయిన తర్వాత కాళ్ళు కడుక్కో, మనం కాళ్ళు ఎలా అయితే కడుక్కుతామో, మనం చేతులు ఎలా అయితే కడుక్కుంటామో, మనము నీరు ఎలా అయితే తాగుతామో ఆ నివేదన పెట్టిన తర్వాత మనం స్వామివారికి ఉదక పానీయం సమర్పయామి అని చెప్పుకుంటూ ఆ ఉద్ధరణితో నీళ్లు తీసుకొని ఆ ప్లేట్లో వదిలిపెట్టాల్సి ఉంటుంది. ఇది నివేదన చేసేటువంటి యొక్క పద్ధతి. కానీ చాలామంది చేసే తప్పులు ఏంటంటే ఇట్లా రెండు చేతులతో నివేదన చేస్తూ ఉంటారు. ఇలా రెండు చేతులతో నివేదన చేస్తున్నారు. అది ఎంత ఫాస్ట్గా చేస్తారంటే ఏమాత్రం గ్యాప్ ఇవ్వకుండా ఏదో హడావుడి మునిగిపోయినట్టు ఇలా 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 చేస్తుంటారు. కానీ అది చాలా తప్పు. నామాపరాధాలు సేవాపరాధాలు అనేవి ఉంటాయి. మనం ఏ విషయమైనా కూడా తెలుసుకొని చేయాల్సి ఉంటుంది. కాబట్టి ఇలా కాకుండా నిదానంగా మనము భోజనం ఎంతసేపు చేస్తాము, మినిమం అంతసేపు భగవంతుకి నివేదన చేసి నిదానంగా ఆ స్వాహకారాలు చెప్పి మనము భగవంతుడికి అర్పించాల్సి ఉంటుంది. ఆ తర్వాత కొంత సమయము ఒక 3 నిమిషాలు 5 నిమిషాలు ఆ యొక్క పదార్థం కొంతమంది వెంటనే తీసేస్తుంటారు. అట్లా పెట్టడమే వెంటనే తీసేస్తుంటారు. అది చాలా దోషము.